ఆల్రెడీ చేరికలు మొదలైపోయినాయి, పార్టీలు మారే వాళ్ళు రెడీ అయిపోయారు, వలసలు పెరుగుతున్నాయి. కానీ బీజేపీ వైపు ఎందుకు ఎవరు చూడట్లేదు? కనీసం కాంగ్రెస్ వైపైనా వెళ్ళి ఆలోచన చేస్తున్నారు కానీ బీజేపీలో చేరట్లేదు. కారణం ఏంటి? 2019 ఆ టైంలో చూసుకుంటే కనుక టీడీపీకి చెందిన నలుగురు ఎంపీలు అలాగే కొందరు నేతలు అప్పట్లో బీజేపీలో చేరారు. కాకపోతే ఇప్పుడైతే మాత్రం ఆ చేరికల పర్వం అనేది ఇంకా మొదలు కాలేదు. కారణం ఏంటి అనేదే. అయితే ప్రధానంగా ఇక్కడ వైసీపీలో టిక్కెట్లు దక్కని ఎమ్మెల్యేలు చాలామంది కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, కానీ బీజేపీని ఎవరు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఒకప్పుడు చేరికల కమిటీ కన్వీనర్గా, జాతీయ చేరికల కమిటీ కన్వీనర్గా బీజేపీలో దగ్గుబాటి పురంధేశ్వరి గారు కీలక పాత్ర పోషించారు అనేది. ఇప్పుడు ఆమె ఇక్కడ నేరుగా అధ్యక్షురాలుగా ఉన్నారు. ఎందుకు ఆమె ఇంకా పావులు కదపట్లేదు? ఎందుకు ఇంకా ఆమె పార్టీలో చేయించుకోవడం సిద్ధపడట్లేదు? మన వరకు చూస్తుంటే తెలంగాణలో కూడా ఈటల రాజేందర్ని చేరికల కమిటీ పెట్టారు. ఆయన ప్రయత్నం ఆయన చేశారు, చాలామంది బీజేపీలో చేరారు కూడా అప్పట్లో. ఓకే, తర్వాత గెలిచిందా లేదు అంటే పక్కన పెడితే చేరికలు అనేవి స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రం బీజేపీలోకి చేరడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదా? అసలు బీజేపీలో ఏముందని చేరాలని అనుకుంటున్నారా? లేదంటే అక్కడ పురంధేశ్వరి గారి రాజకీయం, లేదంటే భారతీయ జనతా పార్టీలో పురంధేశ్వరి గారు అధ్యక్షురాలుగా ఉండి టీడీపీకి వంత పాడడం అనేది నచ్చట్లేదు. ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే దాదాపు 4.5 సంవత్సరాలు బీజేపీని పట్టించుకోలేదు. ఎన్నికలకు మాత్రం ఖచ్చితంగా ముందైతే కొంతమంది పట్టించుకుని ఉంటారు. ఇప్పుడు విషయం ఏంటి అంటే చాలామంది ఇతర పార్టీలో ఉన్న వలసలకి సిద్ధంగా ఉన్న అసంతృప్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ, లేదంటే తటస్థులను కానీ బీజేపీలో చేర్చుకోవాలనేది కమల్నాథులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు అనేది. కాకపోతే ఇక్కడ వాళ్ళు ఎవరు రావట్లేదు. కారణం ఏంటంటే రాష్ట్ర విభజనలో ఖచ్చితంగా జాతీయ పార్టీలు, ప్రధానంగా కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ పాపం ఇంకా ఉంది అని ప్రజలను నమ్మడం, దానివల్లే ఇప్పుడు నాయకులు అందులోకి వెళ్ళినా సరే దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు, చేరితే ఓటు బ్యాంక్ రాదు అనేదే ఆ రెండు తప్పులో కనిపిస్తున్నాయా అనేది. ఎందుకంటే 2014 తర్వాత రెండు పార్టీలకు కూడా జనాలు పెద్దగా ఓట్లే లేదు, బీజేపీకి టీడీపీకి కూడా. కాకపోతే పొత్తులో ఉన్నారు కాబట్టి టీడీపీ బీజేపీ కూటమి అయితే గెలిచేసింది అప్పట్లో. కాకపోతే 2019లో ఎప్పుడైతే ఒంటరిగా పోటీ చేసిందో భారతీయ జనతా పార్టీ, సీన్ ఏంటనేది అర్థమైపోయింది. ఇప్పుడు సడన్గా నేతల పార్టీ మారిపోవాలి, బీజేపీలో చేరాలంటే వాళ్ళకి ఏదో కొత్తదనం కనిపించాలి. ఇప్పుడు అది కనిపించట్లేదు. కాంగ్రెస్లో అది కనిపిస్తుంది. కారణం షర్మిల గారు అక్కడికి రావడం, అలాగే వీళ్ళకి ఆల్టర్నేటివ్ లేకపోవడం, అది ఇప్పుడు కాంగ్రెస్ ఆల్టర్నేటివ్గా కనిపించడం. ఒక రకంగా షర్మిల కాంగ్రెస్లో చేరడం భారతీయ జనతా పార్టీకి కాస్తంత మైనస్సే అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఏది ఏమైనా బీజేపీలోకి చేరాలి అంటే ఖచ్చితంగా ఎన్నికల్లో టిక్కెట్లు ఇవ్వాలి, లేదంటే భారీగా డబ్బులు ఇవ్వాలి, వాళ్ళే వెనకుండి నడిపించాలి, గెలిపించాలి, ఇవన్నీ చేస్తేనే చేరతారనేది. అందుకు బీజేపీ సిద్ధంగా ఉంటుందా? అసలు ఏముందని బీజేపీలో చేరాలి అనే ప్రశ్న ఇప్పుడు ఈ అసంతృప్తులు కనిపిస్తుందంటే వాళ్ళందరికీ కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ అవుతుందనేది ప్రస్తుత పరిస్థితుల సారాంశం.